భాగ్యనగరం హైదరాబాదులో Lokmanthan మూడు నాలుగు రోజుల పాటు జరుగుతూ ఉన్న ఈ కార్యక్రమం చాలా అత్యద్భుతమైనది. Lokmanthan అంటే ఈ Lokmanthan, లోకమంటే ఏమిటో, ఈ లోకములో మనిషి ఏమిటో, మనమేమిటో ఒక ఆలోచన లోచనముతో విప్పి చెప్పేటువంటి ఒక విపుల చింతన ఈ Lokmanthan. అంటే మనమేమిటి, మన మూలము, మన భాష, మన సంస్కృతి, అడవులు, నదులు, కొండలు, ఇవి మన జీవన సంస్కృతికి మూలాధారాలు. ఈ మూలముతో మనము నగర జీవనములో మూల సంబంధాన్ని కోల్పోతున్నాం. మనం ఈ కోల్పోతున్న ప్రాచీన సంప్రదాయ సంస్కృతి సంపదలను మళ్ళీ మనమందరం ఎలా రక్షించుకోగలం, ఏ విధంగా రక్షించుకోగలం? మన కళలను, మన ప్రాచీన వాద్యాలను, మన బుద్ధిధార సనాతనముగా ఇప్పుడు వేదం ఉన్నది. ఆ వేదము అది శృతి, గురువు నుంచి శిష్యుడికి అలా ఒక శృతిగా వినికిడితో వచ్చిన విద్య. మన అష్టావధానం, అవధానాలు, అలాగే మన కూచిపూడి, ఇలాంటి కళలు, నృత్యాలు, సంగీతము, సాహిత్యము, వీటిని మనం ఎలా రక్షించుకోగలం, ఎలా రక్షించుకోవాలి, దానికి ఏం ప్రయత్నం చెయ్యాలి అనే దాని మీద ఒక విపులమైన చర్చా వేదిక ఈ అద్భుతమైనటువంటి Lokmanthan. ఇందులో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ల దాకా సకుటుంబంగా అందరూ పాల్గొనాలి. పాల్గొని దీన్ని మనం ఎవరం ఎవరికి వాళ్ళము పాత్ర వహించి దీన్ని మనం జనంలోకి తీసుకెళ్ళాలి. మనం ఆచరణాత్మకంగా ఏం చెయ్యగలం, ఎలా చెయ్యగలం అనే చింతనను మనం ఒక ఆలోచన చేసి దీన్ని తీసుకెళ్ళాలి జనంలోకి. అందరూ సహకరించండి, అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనండి. జయ భారత్, జయ Lokmanthan.